హాయ్ అండి, Peravali sisters channel కి స్వాగతం. చాలా మంది అడుగుతున్నారండి ఏంటి సగ్గుబియ్యం వడియాల గురించి. అమ్మ సగ్గుబియ్యం వడియాలు పెట్టి చూపించండి, మేము పెట్టుకోవాలి. మొన్న ఈ మినపొడియాలు పెట్టేసరికి సగ్గుబియ్యం వడియాలు అడుగుతున్నారు. అవి ఎలా పెట్టాలి ఏంటి అని ఖచ్చితమైన కొలతలతో మీకు చెప్తాను. అసలు మల్లె పువ్వులాగా ఉంటాయండి, వేయించుకొని తింటే ఎంత రుచిగా ఉంటాయో, చాలా బాగుంటాయి. ఈ రోజు మీకు సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ సగ్గుబియ్యం వడియాలకి లావు సగ్గుబియ్యమే తీసుకోవాలండి, సన్న సగ్గుబియ్యం పనికిరావు. మనం పాయసం అవి కాసుకుంటాం చూసారా, అటువంటి సగ్గుబియ్యం అన్నమాట. అందులో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒక సగ్గుబియ్యం జిగట వచ్చేవి ఉంటాయి, ఒకటి అస్సలు ఒదుగు రాదండి పిండి అయితే. మీరు షాప్లో ఏమని అడుగుతారంటే, మేము వడియాలు పెట్టుకోవటం కోసం సగ్గుబియ్యం కావాలండి, బాగా జిగట రావాలి అని చెప్పి అడిగి తీసుకోవాలి. మనం వడియాలు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఒక ముందు రోజు నైటే ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి, మనం కేజీ సగ్గుబియ్యం పోసామనుకోండి, దానికి మూడింతలు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని తెల్లారి ఉదయం అంటే పెందలాడే మీరు ఉడికించుకుంటే మనం సగ్గుబియ్యం వడియాలు పెందలాడే పెట్టుకోవచ్చు. ఎండ వచ్చిందనుకోండి, ఈ ఎండ దెబ్బ తగిలి చాలా ఇబ్బంది పడతారు. అందుకోసం పెందలాడే రెడీ చేసుకోవాలి. నేను ఐదు కేజీల సగ్గుబియ్యం తీసుకున్నాను. నేను ఇంతవరకు నీళ్లు పోసుకుంటాను ఈ టబ్బుకి. ఇదిగోండి, సగ్గుబియ్యాన్ని నేను నానబెట్టుకున్నాను. రేపు ఉదయం నేను సగ్గుబియ్యం వడియాలకి తయారు చేసుకునేటప్పుడు ఖచ్చితమైన కొలతలతో మీకు చూపిస్తాను. ఇదిగోండి, రాత్రి నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం పొయ్యి మీద నీళ్లు పెట్టుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఈ విధంగా తీసి అందులో వేసి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు కొలత చెప్తాను. సగ్గుబియ్యం ఉడకటం కోసం కొలత ఎంతంటే ఒకటికి ఆరు తీసుకోండి. మీరు ఏ డబ్బాతో అయితే సగ్గుబియ్యం తీసుకుంటారో దాంతో ఒకటికి ఆరు, ఎందుకంటే ఇవి నాని ఉన్నాయి కాబట్టి ఒకటికి ఆరు పడతాయండి. లేదు మీరు అప్పుడప్పుడే చేసుకోవాలి సగ్గుబియ్యం నానపెట్టకుండా అనుకుంటే ఒకటికి ఎనిమిది అలా పడతాయి. ఇప్పుడు ఈ నానబెట్టిన సగ్గుబియ్యానికి మాత్రం ఒకటికి ఆరు. మనకి సగ్గుబియ్యం బాగా జిగట వచ్చాయి అనుకోండి, ఒకవేళ వాటర్ చాలకపోతే ఇప్పుడు మనం ఇందులో ఈ నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, ఇవి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అందుకోసం ఈ నీళ్లు మాత్రం పారబోయొద్దు, పక్కనే ఉంచుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని వెసట్లో వేసేద్దాం. నీళ్లు బాగా మరగాలి. ఇదిగోండి, నీళ్లు తెరులుతున్నాయి. మనం ఈ వడగట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేద్దాం.
అడుగు అంటకుండా ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ ఉడుకుతున్న సగ్గుబియ్యంలో ఉప్పు వేసుకోండి. మీ టేస్ట్ని బట్టి చూడండి. అయితే మీరు కొంచెం తక్కువే వేసుకోండి ఉప్పు, ఎందుకంటే ఎండిన తర్వాత మనం వేయించుకునేటప్పుడు ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది తక్కువ వేసుకుంటే. ఎక్కువ వేసారనుకోండి బాగా కసిం అవుద్ది అనమాట. అందుకని కొంచెం తక్కువే వేసుకోండి. ఈ విధంగా తిరుగుతూ ఉండాలండి. అయితే అడుగు అంటకుండా మాత్రం ప్రతి క్షణం కలుపుతూ ఉండాలి. సగ్గుబియ్యం బాగా ఉడకాలన్నమాట. ఇదిగోండి జీలకర్ర, మీకు కేజీకి మూడు స్పూన్లు జీలకర్ర వేసుకోండి, సరిపోతుంది. కేజీ సగ్గుబియ్యానికి మూడు స్పూన్ల జీలకర్ర. మీకు కరెక్ట్ కొలత అయితే కనుక మూడు స్పూన్లేనండి. ఈ విధంగా ఉడికేటప్పుడు చూడండి, ఇప్పుడు జీలకర్ర వేసుకున్నాం కదా, వెంటనే పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్టు. మీకు కేజీకి వచ్చేసరికి పది పచ్చిమిర్చి పడతాయి. లేదు ఎక్కువ కారం తింటామనుకుంటే పన్నెండు వేయండి చాలు, ఇంకంత మించి వేయొద్దు. మిక్సీ పట్టుకొని ఈ విధంగా పేస్ట్ మాదిరిగా చేసుకొని ఆ పేస్ట్ని వేయాలి. ఈ స్టేజ్లో వేయాలి. సగ్గుబియ్యం చూసారా ఇట్లా ఉడికినాయి కదా, ఈ స్టేజ్లో వేయాలి. ఇది వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికించుకుందాం. సగ్గుబియ్యం ఈ విధంగా ఉడకాలి. ఈ ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని తెల్ల నూగుపప్పు వేయాలి. స్టవ్ ఆపిన తర్వాతే వేయండి. కేజీకి వచ్చేసి నాలుగు స్పూన్లు సరిపోతాయి.
తెల్ల నువ్వు పప్పు కేజీకి వచ్చి నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. షాప్లో తెల్ల నువ్వు పప్పు అని అడగండి, తెల్ల నువ్వులు అని అడగద్దు. ఎందుకంటే దాంట్లో మీకు రాళ్ళు ఇసుక అవి తగులుతాయి. నూగు పప్పుకి బాగా చేసి మనకి పై పొట్టు అది తీసి ఇస్తారనమాట, అవి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం ఆరనిద్దామండి. ఇప్పుడు నూగు పప్పు వేసాం కదా, ఆ తర్వాత పాలు పోసుకోవాలి. మీకు కేజీ కొలతకు వచ్చి రెండు గిద్దలు పడతాయి పాలు. కొందరు మజ్జిగ కూడా పోస్తారు, మజ్జిగతో చేసుకోవచ్చు. ఆ మజ్జిగతో చేసుకుంటే ఏంటంటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. ఇట్లా పాలతో చేసుకుంటే అది ఒక రుచి అన్నమాట. తెల్లగా మల్లెపూలాగా వస్తాయండి పాలు పోసుకుంటే వడియాలు. అసలు ఎంత తెల్లగా వస్తాయో వేయించుకుంటే మనం. సగ్గుబియ్యం జావ మనకు వడియాలకి సిద్ధమైందండి. ఇప్పుడు మనం డాబా మీదకి వెళ్ళి వడియాలు పెట్టేద్దాం. వడియాలు పెట్టేస్తున్నాను చూడండి. పెట్టే విధానం ఎప్పుడైనా ఇట్లా పోసి పెట్టేయండి, నెరపద్దు. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పెట్టుకోవాలి. మీకు ఈ సగ్గుబియ్యం జావ చిక్కబడింది అనుకోండి, కొంచెం పాలు కలుపుకోవాలి. పెట్టుకోవటం లేట్ అయ్యి చిక్కబడితే, మామూలుగా అయితే చిక్కబడదు మనం చెప్పిన కొలతకి. మీకు ఒకవేళ లేట్ అయింది అనుకోండి పెట్టుకోవటం, అప్పుడు కొంచెం పాలు కలుపుకొని పెట్టుకోవాలి. ఎక్కడ దాకా ఎందుకండి, మా మనవడితో నాకే లేట్ అయింది. కొంచెం పాలు కలుపుకుంటే మనకి పెట్టే విధంగా రెడీ అయిపోద్ది అనమాట. చూడండి ఎండ వచ్చేసింది కూడా. ఎండ లేకుండా పెందలాడి పెట్టుకోండి. ముత్యాలు ఎలా కనపడుతున్నాయో చూడండి, సగ్గుబియ్యం ముత్యాలు. ముత్యాలు కలిపి పెట్టినట్టే ఉంది తెల్లగా. వేయించుకుంటే మల్లె పూలాగా ఉంటాయండి వడియాలు.
సగ్గుబియ్యం ఏమో ముత్యాలు అన్నావు, అవతల ట్యాంకీలో నీళ్లు పడుతున్నాయి, మరి ఆ గలగలలు కూడా చెప్పు.
గలగల జల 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 జల.
అదిగో చూడండి, జల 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 అంట, నీళ్ల గలగలలు, సగ్గుబియ్యం ముత్యాలు. నన్ను అంటది, అన్నీ తనే చెప్పుద్ది. మరి చూడండి ఎంత చక్కగా చెప్తుందో.
ప్రతిదీ మనం ఆస్వాదించాలండి. నేచర్లో ఉన్న ప్రతిదాన్ని మనం ఆస్వాదిస్తూ ఉండాలి. ఆ ట్యాంకీలో నీళ్ళ సౌండ్ కూడా ఎంత వినసొంపుగా వినపడుతుందో చూడండి.
అవునా?
చక్కగా బొట్టు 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 రాలుతూ.
ఈ వడియాలు పెట్టుకోవాలంటే చీరల మీద పెట్టద్దండి. చీరల మీద పెడితే ఏమవుద్దంటే అడుగును తడిపి తీయటం మళ్ళీ పాడవుతాయి అన్నమాట వడియాలు. లేదు తడపకుండా లాగాలంటే అవన్నీ ఇరిగిపోతాయి. అందువల్ల మీరు ఇటువంటి ప్లాస్టిక్ షీట్ మీదే పెట్టుకోండి. ఇవి మీకు బట్టల షాపుల్లో అమ్ముతారండి. బట్టల షాపుకి వెళ్ళి మేము వడియాలు పెట్టుకోవటానికి మాకు ఇట్లా ప్లాస్టిక్ షీట్ కావాలండి అని అడగండి, ఇస్తారు. లేదంటే నవార్లు చీపుర్లు అవి అమ్మే షాపులు ఉంటాయి చూసారా, అక్కడైనా దొరుకుతాయి. మీకు ఎంత వెడల్పు కావాలి, ఎంత పొడవు కావాలనేది మీరు నిర్ణయించుకొని అంతవరకు కట్ చేసి ఇవ్వమంటే వాళ్ళు కటింగ్ చేసి ఇస్తారు. మీటర్ లెక్కన అమ్ముతారనమాట. అవి తెచ్చి ఒకసారి పెట్టుకున్నారనుకోండి, ఎన్ని సంవత్సరాలు వస్తాయి మనకి. వడియాలు అయిపోగానే తీసేసి శుభ్రంగా జాడిచ్చేసి ఎండలో ఆరబెట్టుకొని దాచిపెట్టుకున్నారనుకోండి, చాలా సంవత్సరాలు వాడుకోవచ్చు. ఇట్లా ఈ ప్లాస్టిక్ షీట్ మీద అయితే అసలు ఊరకనే ఎండ తగిలి ఎండగానే మనకి వచ్చేస్తాయండి, శ్రమ ఉండదు. వేడి వేడిగా ఉన్నప్పుడు సగ్గుబియ్యం జావ మాత్రం పొయ్యొద్దండి, ఎందుకంటే ప్లాస్టిక్ ఇది లాక్కుంటుంది కదా వేడి మీద, అందుకని వేడి మీద పొయ్యొద్దు. చల్లారిన తర్వాతే పోసుకోండి, అంటే పెట్టుకోండి వడియాలు. పోసుకోండి కానీ ఏంటో మొత్తం పోసేయటం కాదు, వడియాలు పెట్టుకోండి. ఇదిగోండి వడియాలు ఎండిపోయినాయి అన్నమాట. ఒక ఎండకి ఎండినాయండి. అవి ఇప్పుడు వేయించుకొని చూద్దాం. చూసారా, మల్లెపూ లాంటి వడియాలు. ఈ సైజు అనేది మన ఇష్టం. పెట్టుకునేటప్పుడే చెప్పాను కదా, కొంచెం పెద్దవి పెట్టుకుంటే పెద్ద వడియాలు వస్తాయి, చిన్నవి పెట్టుకుంటే చిన్నవి వస్తాయి. వేయించుకున్నాక ఇట్లా వడబుట్టలో వేసుకోండి. వడబుట్టలో వేసుకుంటే ఏదన్నా కొంచెం ఆయిల్ ఉందనుకోండి, ఈ డ్రాప్స్ అంతా ఈ ప్లేట్లోకి దిగిపోతాయి. చూడు అసలు వడి,
నువ్వు చూడు చూడు అంటే తినాలనిపిస్తుంది అక్కడ.
ఇదిగోండి.
చూశారు కదా Saggubiyyam vadiyalu ఎలా పెట్టుకోవాలో. ఏంది బుజ్జమ్మ ఇన్ని పెట్టుకుంటుంది అనుకుంటున్నారా? నేను సంవత్సరానికి ఒక్కసారే నాలుగైదు కేజీలు పట్టి పెట్టుకుంటాను. తెల్లగా మల్లెపూలాగా ఉంటాయండి, ఎంత రుచిగా ఉంటాయో. తప్పకుండా నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి పెట్టుకోండి. ఈ సగ్గుబియ్యం వడియాలండి పప్పు చారులోకి, పప్పులోకి, తోటకూర పులుసు కూరకి, ఎందులోకైనా పులుసు కూరలోకి ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి, నేను చెప్పిన విధంగానే పెట్టుకోండి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.